తీర్చండి బాబు. మీరు ఇంకా ఇంకా ముందు అంతా మీరు మాకు హామీలు ఇచ్చారు కదా, మీరు మాకు ఎలాగైనా మీరే హామీ ఇచ్చినారు కాబట్టి మాకు నెరవేర్చండి అని, మళ్ళీ మీరు మర్చిపోయారేమో అని మేము మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి రావాల్సి వచ్చింది. ఇంకోటి ఏమనంటే మేడం, ప్రతి ఒక్కరూ చెప్పుకోలేని బాధతో కుమిలిపోతున్నారే తప్ప సంతోషంగాను మా ఆనందంగాను ఎవ్వరు ఉద్యోగాలు చేయడం లేదు. ఎందుకనంటే ఎంత చాలీ చాలని ఉద్యోగంతో ఎంత చులకనగానో ఎంత బాధతోనో వేదనతోనో భరిస్తున్నారు. ఎందుకంటే ఈ ఉద్యోగం మానేసి వేరే ఇంకేం చేయలేరు. ఇప్పుడు డిఎస్సిలో మాకు వెయిటేజ్ ఇవ్వాలని మమ్మల్ని కలపమని, ఇప్పుడు ఖాళీ పోస్టులు ఉన్న చోటే కదా మాకు ఇచ్చారు. ఆ చోట్ల మమ్మల్ని ఇన్ని సంవత్సరాలుగా ఉన్నాం కాబట్టి మమ్మల్ని అక్కడ రెగ్యులర్ చేయొచ్చు కదా. ఇప్పుడు కూటమి ప్రభుత్వము లేని ముందు అప్పుడు ఏమన్నారు, 2017 విజయవాడలో మేము ధర్నా చేసాము. అక్కడ చేస్తే అక్కడ ఏమన్నారు, అది సెంట్రల్ గవర్నమెంట్ ఎస్ఎస్సి అనేది అదొక సంస్థ, మాకు సంబంధం లేదు అన్నారు. ఇప్పుడు ముగ్గురు ఉన్నారు కదా, ఇప్పుడు మీరు ముగ్గురు కలుసుకుంటే మా జీవితాలు ఒక్క గంటే బాగుపడాలంటే ఇన్ని వేల మంది రోడ్డు మీదకి వచ్చి ఇలా ఏడవాలా బాధపడాలనేది లేకుండా బాగుపడాలంటే ఒక గంటే. కాబట్టి దయతలిచి అందరినీ గవర్నమెంట్ వేడుకునేది ఏమంటే, ఇన్ని సంవత్సరాలు ఉన్న మా బాధలు తీరడం లేదు కాబట్టి ఇప్పుడు అందరూ ఒకటిగా ఉన్నారు కాబట్టి ఈ సమయంలో చేయకపోతే ఇంక జీవితంలో మా బతుకులు మారవు. అది మేడం నేను చెప్పదలుచుకున్నాను.
Thank you madam.